పెద్ద కలలు కంటాం, కానీ మెలకువలు రాగానే అన్నీ ఆవిరైపోతాయి. ఏం చేయాలో అర్థం కాదు. నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను, ట్రిక్స్ చెప్తాను, ఫాలో అవుతా ట్రై చేయండి. మీ జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. ఫియర్ని కరేజ్తో రీప్లేస్ చేయండి, డౌట్ని బిలీఫ్తో రీప్లేస్ చేయండి, నీ స్ట్రగుల్స్ని నీ బలంతో, నీ స్ట్రెంగ్త్తో రీప్లేస్ చేయి, స్వాప్ చేసి. అప్పుడు ఏటీఎం కార్డ్ లాగా స్వైప్ చేయి. ఏం స్వైప్ చేయాలి? రిచ్ లైఫ్ని స్వైప్ చేయి, రిలేషన్స్ని ఇగ్నైట్ చేయి, ఇన్కమ్ని మేనిఫెస్ట్ చేయి, కెరియర్ని ఎలివేట్ చేయి, హెల్త్ని హీల్ చేయి. ఎప్పుడైతే నువ్వు లోపల నుంచి హీల్ అవుతావో, ఎప్పుడైతే నువ్వు ఆ యూనివర్స్కి అలైన్ అవుతావో, నీ థాట్స్, నీ బిలీఫ్స్, నీ యాక్షన్స్ అన్నీ అలైన్ అయ్యి ఒకటే అయ్యి, నీ ఆలోచన అంతా ఒకటి దాని మీద కాన్సన్ట్రేట్ చేసిన రోజు, ఆ యూనివర్స్కి నువ్వు అలైన్ అయిన రోజు, నీ డ్రీమ్స్, నువ్వు అనుకున్నదల్లా, నువ్వు ఏం కావాలనుకుంటే అది ఒక మ్యాజిక్ లాగా జరిగిపోతుంది. ఇవన్నీ ఎలా చేయాలి, నీ ఎనర్జీని ఆ యూనివర్స్తో ఎలా అలైన్ చేయాలి, నీ యాక్షన్స్ని, నీ ఎమోషన్స్ని, నీ ఫీలింగ్స్ని ఎలా అలైన్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ నీ మనసులో ఉంటే ఎక్కువ ఆలోచించద్దు. లింక్స్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. నా మొబైల్ నెంబర్ ఉంది, నాకు వాట్సాప్ చేయండి, డిఎం డైరెక్ట్ మెసేజ్ చేయండి రిచ్ అని, నేను మన గ్రూప్స్కి యాడ్ చేస్తాను. లైఫ్ని పోస్ట్పోన్ చేయొద్దు, మీ సక్సెస్ని అస్సలు పోస్ట్పోన్ చేయొద్దు. తొందరగా వచ్చేయండి. మీ రిచ్ లైఫ్ని, మీరు అనుకున్న లైఫ్ని మీరు అచీవ్ చేయండి. Okay, I'm waiting for you in the webinar. Comment బాక్స్లో రిచ్ అని టైప్ చేయండి. Thank you. Stay connected. Bye.